వార్తలకు పునఃస్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలంలోని కొండాపూర్లో స్థానిక రైతులు ప్రకృతి సేద్యం చేస్తూ ఇతర రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈ రైతులకు అవసరమైన సహకారాన్ని గ్రామీణ వికాస్, బెల్లంపల్లి రైతు ఉత్పత్తిదారుల సంస్థలు అందిస్తున్నాయి. ఈ ప్రకృతి వ్యవసాయంలో గోవు పేడ, గోమూత్రం, జిల్లాడి, నవిలాకు, బంతాకు, ఆముదమాకు వంటి పదార్థాలతో కషాయాలను చేస్తూ పంటలకు ఉపయోగిస్తున్నారు. గ్రామానికి చెందిన యాభై రైతు కుటుంబాలు ప్రకృతి వ్యవసాయంతో ఇతరులకు స్ఫూర్తి ఇస్తున్నాయని కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త తిరుపతి తెలిపారు. పురుగు మందులు వాడి పండించిన పంటలతో అనారోగ్య సమస్యలు వస్తాయని, అలాగే భూసారం కూడా తగ్గుతుందని వివరించారు. అందుకే సేంద్రీయ వ్యవసాయంపై అందరికీ అవగాహన కల్పిస్తున్నామని చెప్పారు.
వ్యవసాయంలో వస్తున్నటువంటి మా వాతావరణంలో మార్పులకు అనుగుణంగా మనము భూమిని ఏ విధంగా అనేది సంరక్షించుకోవాలి, భావితరాలకు మనము ఈ భూమి యొక్క బాధ్యతలను ఏ విధంగా మనం అప్పచెప్పాలనే ఉద్దేశంతో భూమిలో ఎక్కువగా రసాయన ఎరువులు వాడడం వల్ల మనకు లోపల ఉన్న సూక్ష్మజీవులు కానీ సేంద్రియ కర్బనం కానీ తగ్గిపోయి మనకు రానున్న రోజుల్లో భూమి అనేది పూర్తిగా నిర్జీవమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఇటువంటి వాటిని మనం తగ్గించుకోండి. సమగ్ర పోషక యాజమాన్యము ముఖ్యంగా ఏంటంటే మనము ఈ పశువుల పేడని కానీ, అదేవిధంగా వర్మీ కంపోస్ట్ కానీ, ముఖ్యంగా పచ్చిరొట్టె ఎరువులు కానీ, అదేవిధంగా పంట మార్పిడి విధానాల ద్వారా తద్వారా మనము భూసారాన్ని పెంచుకొని మనము పంటలు అనేది చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలను మనము రైతు సోదరులకు పెద్ద ఎత్తుల్లో ప్రోత్సహించడం అనేది జరుగుతుంది.